హాయ్ ఫ్రెండ్స్, కల్కి ఏడి మూవీలో అశ్వత్థామగా అమితాబ్ బచ్చన్, మిగిలిన ఆరుగురు చిరంజీవులు ఎవరు అంటున్న నెటిజన్స్. ఆ వివరాలేంటో ఇప్పుడు చూద్దాం. ప్రభాస్ హీరోగా నాగశ్విన్ దర్శకత్వంలో తెరకెక్కిస్తున్న చిత్రం కల్కి రెండు వేల ఎనిమిది వందల తొంభై ఎనిమిది ఏడి. ఈ సినిమాపై భారీ అంచనాలే ఉన్నాయి. సాంకేతిక పరంగా బాలీవుడ్ స్థాయిలో ఉంటుందని ఇప్పటికే గ్లింప్స్ పరంగా తెలుస్తుంది. ఈ సినిమాకు దాదాపుగా నాలుగు వందల కోట్ల భారీ బడ్జెట్ పెట్టి చాలామంది స్టార్ కాస్ట్ను తీసుకున్నట్టు, కథ పరంగా ఈ మూవీ ఆరు వేల సంవత్సరాల కథతో జరుగుతుందని నాగశ్విన్ ఒక ఇంటర్వ్యూలో తెలిపారు. అయితే గతంలో కల్కి సినిమాలో మన హిందూ పురాణాల ప్రకారం ఏడుగురు చిరంజీవులు ఉంటారని వార్తలు వినిపిస్తున్నాయి. తాజాగా ఈ సినిమాలో అమితాబ్ బచ్చన్ అశ్వత్థామగా నటించబోతున్నట్టు అమితాబ్ బచ్చన్ క్యారెక్టర్ గ్లింప్స్ రివీల్ చేశారు. దీంతో ఏడుగురు చిరంజీవుల్లో ఒకళ్ళైన అశ్వత్థామ క్యారెక్టర్ని కల్కి సినిమాలో రివీల్ చేయటంతో ఈ సినిమాపై భారీ అంచనాలే పెరిగాయి. మిగిలిన ఆరుగురు చిరంజీవులు కూడా ఉండొచ్చనే ఆసక్తి కలిగినది. మన పురాణాల్లో వేద వ్యాసుడు, హనుమంతుడు, విభీషణుడు, పరశురాముడు, కృపాచార్యులు, బలిచక్రవర్తి ఇలాంటి వారిని చిరంజీవులు అంటారు. అంటే మరణం లేనివారు అని. ఈ ఏడుగురు మరణం లేనివారని, కలియుగం చివరి వరకు ఉంటారని నాగశ్విన్ కల్కి ఏడి సినిమాలో ఈ ఏడుగురు చిరంజీవి పాత్రలు చూపించబోతున్నట్టు తెలుస్తుంది. అయితే కల్కి సినిమాలో విజయ్ దేవరకొండ, దుల్కర్ సల్మాన్, నాని, రాజమౌళి గెస్ట్ అపీరెన్స్ ఇస్తారని టాక్ అయితే వచ్చింది. వీళ్ళే ఆ చిరంజీవి పాత్రలు చేసి కొద్దిసేపు మెరుస్తారని అంటున్నారు. మన పురాణాల ప్రకారం కలియుగం చివర్లో విష్ణుమూర్తి కల్కి అవతారంతో వస్తాడని అంటారు. అలా ప్రభాస్ ప్రజలను కాపాడటానికి కల్కిగా వస్తాడు. ఆ ఏడుగురు చిరంజీవి పాత్రలో వేదవ్యాసుడిగా రాజమౌళి, హనుమంతుడిగా రాణా, పరశురాముడిగా దుల్కర్ సల్మాన్, విభీషణుడిగా నాని, అశ్వత్థామగా అమితాబ్ బచ్చన్, కృపాచార్యుడిగా విజయ్ దేవరకొండ, అసురుల రాజు బలిచక్రవర్తిగా కమల్ హాసన్ కనిపించబోతున్నట్టు ఊహాగానాలు వినిపిస్తున్నాయి. ఇప్పటికీ అశ్వత్థామగా అమితాబ్ బచ్చన్ని చూపించారు. ఇక మిగిలిన ఆరుగురు చిరంజీవుల్ని ఎవరెవరిని ఎప్పుడు చూపిస్తారని ప్రేక్షకులు ఎదురు చూస్తున్నారు. ఈ యొక్క అమితాబ్ బచ్చన్ క్యారెక్టర్ గ్లింప్స్తో సినిమాపై అందరికీ మరింత ఆసక్తి కలిగేలా చేసింది. ఇటీవల ప్రశాంత్ వర్మ హనుమాన్ సినిమాలో కూడా హనుమంతుణ్ణి, విభీషణ్ణి చూపించి చివర్లో బలిచక్రవర్తి ఉన్నట్టు హింటు ఇచ్చి తన సినిమాటిక్ యూనివర్స్లో ఏడుగురు చిరంజీవులు ఉంటారని, ఇక కల్కి ఏడి సినిమాలో ఆ ఆరుగురు చిరంజీవులు ఎవరు అనే విషయం మునుముందు తెలుస్తుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.